హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. గల్ఫ్ దేశాల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి అబ్బా. రీసెంట్గా మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక అతనికి, పాకిస్తానీ అతనికి, అదేవిధంగా కువైట్కి చెందినటువంటి అమ్మ కూతుర్లకి, అంటే టోటల్గా నలుగురికి వచ్చేసి 10 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించారు. ఇక్కడ మరొక ట్విస్ట్ కూడా ఉంది. ఆ ట్విస్ట్ ఏంటో తర్వాత చెప్తాను. కువైట్కి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ చెప్పినటువంటి లెక్క ప్రకారం వీళ్ళ నలుగురి మీద మనీ లాండరింగ్, అదేవిధంగా బంగారు దొంగతనం, అంటే 2 కేసులు అయితే నమోదు చేశారు. అదేవిధంగా కోర్టుకు కూడా సమర్పించారు. వీళ్ళు చెప్తున్నటువంటిదల్లా ఒకటే, మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బంగారు షాపులో అయితే పనిచేస్తూ ఉన్నాడట కొన్ని సంవత్సరాలుగా. ఎప్పుడైతే ఇతను ఇలా బంగారు షాపులలో పనిచేస్తూ ఉన్నాడో కువైట్కి సంబంధించినటువంటి అమ్మా కూతుర్లు, అంటే సొంత అమ్మా కూతుర్లు వీళ్ళిద్దరు, వీళ్ళు బహుశా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చెప్తున్నటువంటి ప్రకారం ఇక్కడ అతన్ని బలవంతం చేశారు, అదేవిధంగా ఒప్పించారు, మరొకటి ఏంటంటే కనుక ప్రలోభ పెట్టారు. అంటే మూడిట్లో ఏదైనా కావచ్చు. మనవాడు ప్రతిరోజు వచ్చేసి ఆ బంగారు షాప్లోంచి ఒకసారి 1 గ్రామ్ అనుకోండి, అంటే మీకు అర్థమైనటువంటి విధంగా చెప్పడం కోసమని చెప్తున్నాను, ఒకసారి 2 గ్రాములు అలా ప్రతిరోజు వచ్చేసి బంగారాన్ని కొట్టేస్తూ వచ్చాడట. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 10 దినార్లు, 20 దినార్లు ఇలా డబ్బు కూడా కొట్టేస్తూ కువైట్కి సంబంధించినటువంటి అమ్మ కూతుర్ల చేతికైతే ఇస్తూ వచ్చాడట మన వాడు. ఇలా ఇస్తున్నటువంటి క్రమంలో షాపు ఓనర్కి వచ్చేసి అనుమానం రావడంతో ప్రతిసారి కూడా ఇలా దొంగతనం ఎలా జరుగుతున్నదని చెప్పేసి పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ఒక చిన్నపాటి కెమెరా బీగడం మూలంగా మన వాడైతే బయటపడిపోయాడు. ఇక్కడ ఎప్పుడైతే మన వాడిని అరెస్ట్ చేశారో అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి ఇతనైతే చెప్పాడు, నాకు కువైట్కి సంబంధించినటువంటి అమ్మ కూతుర్లు వచ్చేసి ఈ విధంగా నన్ను బలవంత పెట్టారు, అదేవిధంగా ప్రలోభానికి గురి చేశారు కాబట్టి నేను దొంగతనం చేశానని చెప్పేసి తప్పైతే ఒప్పుకున్నాడు. ఇక రెండోది వచ్చేసి దొంగిలించినటువంటి బంగారంతా ఎక్కడ మీరు అప్పచెప్పారంటే కనుక అప్పుడు అతను ఏకంగా కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు ఆడవాళ్ళు ఎవరైతే నాకు చెప్పారో మీ ముగ్గురం పోయేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక బంగారు దుకాణంలో ప్రతిరోజు కూడా మేము పోయేసి అమ్ముతూ వస్తూ ఉన్నామని చెప్పడంతో ఏకంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ బంగారు షాపు అతన్ని, అదేవిధంగా వీళ్ళు నలుగురిని పట్టుకొని ఇప్పుడు ఏకంగా 10 సంవత్సరాలు జైలు శిక్ష అయితే విధించారు. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ఇంకోటి ట్విస్ట్ ఏంటంటే కనుక ఇక్కడ కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు అమ్మ కూతుర్లు ఉన్నారు కదా, తల్లికి 5 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు, తర్వాత కూతురికి కూడా 5 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. అదేవిధంగా పాకిస్తాన్ అతనికి 10 సంవత్సరాలు, మన భారతదేశానికి సంబంధించినటువంటి అతనికి 10 సంవత్సరాలు విధించారు. కాకపోతే అమ్మకైతే 5 సంవత్సరాలు అలాగే ఉంచేశారు. వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి వచ్చేసి 5,000 దినార్లు పూచీ కింద వాళ్ళ దగ్గర డబ్బు ఉంచుకొని ఆ అమ్మాయికి బెయిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇక కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళ అమ్మ విషయానికి వచ్చినా కూడా ఇంకేముంది, ఈ అమ్మాయికి ఎట్లాగో 5,000 దినార్లు ఇచ్చి బయటకు తీసుకుని వచ్చారు. మహా అయితే ఇంకొక 10,000 దినార్లు కట్టేసి ఆవిడ గారిని కూడా బయటికి తీసుకొస్తారు. అయితే ఈ స్కామ్ ఎంత చేశారో తెలుసా? 8 లక్షల దినార్లు విలువ చేసేటటువంటి బంగారును నొక్కేశారు వీళ్ళందరూ కలిసి. ఇప్పుడు మన వాడి పరిస్థితి ఏంది? ఇంకేమీ లేదు, 10 సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించి రావాల్సిందే. అందుకని చెప్పేసి మీకు కూడా ఇటువంటి సిచ్యువేషన్ కలిగినప్పుడు ఏం చేస్తారంటే కనుక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోండి. ఆ తర్వాత మీ మీద వాళ్ళు రివర్స్లో ఏదైనా కేసు వేస్తారా, గీసు వేస్తారా అన్నీ పక్కన పెడితే కనుక ఈ విధంగా వాళ్ళు ఏదో 10,000 దినాలు ఇస్తామని ఖచ్చితంగా ఇక్కడ మనవాడు వాళ్ళు ప్రలోభ పెట్టినప్పటికీ భయపెట్టినప్పటికీ కూడా కాస్త కూస్త మనవాళ్ళలో కూడా కాస్త డబ్బు మీద ఆశ ఎవరికైనా ఉంటుంది కదా, ఆ ఆశతో మనవాడు కూడా కాస్త చేసినట్టు ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి 10 సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవిస్తూ జైల్లో కూడా కూర్చో ఉన్నాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళమ్మ కూడా బయటకైతే వస్తుంది. ఇది 100% నేనైతే చెప్పగలను. Have nice day and bye bye.